వివిధ శాఖల వారాంతపు నివేదికలపై జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. నెల్లూరు కలెక్టరేట్ లోని తిక్కన భవన్ ప్రాంగణంలో జరిగిన ఈ వీడియో కాన్ఫరెన్స్ లో అన్ని శాఖల అధికారుల నుంచి సమాచారం అందుకున్నారు. ఈ సందర్భంగా వారందరికీ ఆయన పలు సూచనలు చేశారు.
ఏం చేశారు? కొన్ని ఇట్లాంటివి ఎక్కడైతే ట్వంటీ పైన ఉన్నాయో కొద్దిగా దృష్టి పెట్టి ఇవి క్లోజ్ చేసినట్టు చూసుకోండి. అండ్ క్లోజ్ చేయడం అంటే please give a proper response. ఒకవేళ సాల్వ్ చేసుకోవచ్చినది అయితే సాల్వ్ చేసి క్లోజ్ చేయండి. సాల్వ్ సాల్వ్ చేయలేము, you cannot do it అట్లయితే ప్రాపర్గా స్పీకింగ్ ఆర్డర్ కింద ఎండోర్స్మెంట్ ఇవ్వండి. But it has to be a speaking order. దయచేసి ఆ, తర్వాత చూసుకుంటాము అలాంటివి దయచేసి ఎండోర్స్మెంట్ ఇవ్వద్దు. దయచేసి ఈ తహసీల్దార్ తహసీల్దార్ నెల్లూరు రూరల్ ఒకసారి రెస్పాండ్ అవుతారా? ఇరవై నాలుగు లక్షలది వరకు కొంత ఇంప్రూవ్ అయినాయి. ఎక్స్పెండిచర్ అసలు కదలట్లేదు. Expenditure we have hardly done twenty four lakhs, even though district is again having ten crore. ఖచ్చితంగా దీని మీద నెక్స్ట్ వీక్ నుంచి ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. We should ensure that this is focus from coming week onwards. ఈ వారం అయితే రివ్యూ చేయట్లేదు, ఎందుకంటే all of you are busy in this thing కాబట్టి. నెక్స్ట్ వీక్ ఇది అంటే doing this pension same same protocol. Last మంత్లో ఏం చేసామంటే సేమ్ ప్రోటోకాల్ ఫాలో చేస్తాము. ఆ ఫస్ట్ టూ డేస్లోనే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఫస్ట్ డేలోనే నైంటీ నైన్ పర్సెంటేజ్ అచీవ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో దయచేసి లాస్ట్ లాస్ట్ టైం అయితే బాగా చేసాము, nearly ninety nine ninety eight పైన we could achieve on the first day itself. దయచేసి సేమ్ అదే విధంగా ఫాలో చేయించుకోండి. ఆ, మళ్ళీ ఆ, ఎవరైతే మీరు ఇవ్వలేకపోయారో అది కూడా లాస్ట్ మంత్లో కొన్ని వెరిఫికేషన్ హండ్రెడ్ పర్సెంటేజ్ రీచెక్ చేయడం కూడా చేయడం జరిగింది డిఆర్డిఏ తరపు నుంచి. సో ఎక్కడ కూడా ఆ, మీరు పెన్షన్ ఆపినట్టు కానీ అలాంటివి ఏం పెద్దగా కంప్లైంట్స్ రాలేదు. సో లాస్ట్ టైం అయితే బాగా చేయగలిగాము. ఈసారి కూడా ఎంపీడీఓస్ అందరూ కూడా ముందుగానే ప్లాన్ చేసుకోండి. ముందు రోజు అంటే థర్టీ ఫస్ట్ అంటే it is I think Saturday వస్తుంది. సో చూసుకొని bank whenever that money is credited, Saturday కాబట్టి ఆఫ్టర్నూన్ తర్వాత మేబీ బ్యాంక్ ప్రాబ్లమ్ అది అవన్నీ ఉండొచ్చు. సో అవన్నీ చూసుకొని కొద్దిగా ముందుగానే మనీ మనీ రిసీవ్ చేసుకోవడము, అరేంజ్మెంట్ ఆ బ్యాంక్లో మేనేజర్తో మాట్లాడుకొని అమౌంట్ రిసీవ్ చేసుకోవడము, అదేవిధంగా మీ సిబ్బందులకి అందరికి కూడా ఇవ్వడము, ఇది రెండు యాక్టివిటీస్ కొద్దిగా ముందుగానే ప్లాన్ చేసుకోండి. P D D R D A will be coordinating, he will be monitoring activities, and first and second day itself we should be able to achieve ninety nine percentage. So this is with respect to pensions.